ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. యా దేవీ సర్వభూతేషు విజ్ఞానరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ మహర్షిణే నమః. ప్రియ భగవద్బంధువులారా, 8 రోజుల నుంచి మనం శ్రీ పోలూరు హనుమజ్జానకి శర్మ గారి యొక్క అనువాదమైనటువంటి శ్రీ త్రిపుర రహస్య జ్ఞానఖండ సారాన్ని బాలప్రియ వ్యాఖ్యాన సహితంగా శ్రవణం చేస్తున్నాం. నిన్నటి రోజున ఈశ్వరుడి యొక్క నిరూపణం, సంసార ఆఖ్యానిక వివరణ, ఈ రెండు అధ్యాయాలని వ్యాఖ్యాన సహితంగా శ్రవణం చేశాం. ఈ రోజున 9వ భాగంలో 9వ అధ్యాయాన్ని హేమచూడు యొక్క విశ్రాంతి అనేటువంటి అధ్యాయాన్ని ప్రారంభం చేసుకుందాం. హేమచూడు తన యొక్క భార్య అయినటువంటి ఆ అందాల రాశి ఆమె మాటలు విని చాలా సంతోషం పొంది, ఆహా, నీవు ధన్యురాలివి, ఏమీ నీ యొక్క జ్ఞాన వైభవం, కథారూపంలో విషయమంతా కూడా చాలా నైపుణ్యంగా చెప్పావు. ఇటువంటి వృత్తాంతం నాకు కూడా ఉందని ఇప్పటి వరకు నాకు తెలియదు. ఇప్పుడు నీ మాటల వల్ల నా వృత్తాంతం కూడా చేతిలోని ఉసిరికి పండులాగా, అంటే కరతల ఆమలకం అంటాం కదా, స్పష్టంగా జరిగిన దాన్ని నేను స్మరించుకుంటున్నాను.
జరుగుతున్న దాన్ని అనుభవిస్తున్నాను. పరమ చైతన్య రూపిణి అయినటువంటి ఆ తల్లి ఎవరు? ఆమె నుండి మనం ఏ విధంగా జన్మించాం? అసలు మనం ఎవరం? మన స్వరూప స్వభావాలేంటి? నాకు తెలుసుకోవాలనుంది, చెప్పు అని అడిగినప్పుడు ఆమె చెబుతోంది, నాథ, ఇది గూఢమైన విషయం. నీ స్వరూపాన్ని నీవే అత్యంత నిర్మలమైన బుద్ధితో విచారించుకో. ఆత్మస్వరూపం చూపటానికి ఒక దృశ్యం కాదు, చెప్పడానికి మాటలకి అందేది అంతకంటే కాదు. కాబట్టి నేనెట్లా చెప్పగలుగుతాను? నీకు నీ స్వరూపం తెలిస్తే ఆ తల్లిని కూడా తెలుసుకోగలుగుతావు. తన్ను తాను తెలుసుకున్నప్పుడు ఏ ఉపదేశం ఉండదు, ఉపదేశించేవాడు ఉండడు. శుద్ధమైన బుద్ధితో నీ స్వరూపాన్ని నువ్వు తెలుసుకో. దేవతలు మొదలుగా పశుపక్షాదుల వరకు సకల ప్రాణులలో వాటికన్నింటికీ స్వరూపంగా అది భాసిస్తూనే ఉంది ఆ తల్లి. లౌకికాలైనటువంటి శాస్త్ర జ్ఞానాలకి, అజ్ఞానాలకు సాధనకాలైనటువంటి ప్రత్యక్షాది ప్రమాణాలకు అది గోచరించక అంతటా కూడా ఎల్లప్పుడూ కూడా భాసిస్తూనే ఉంటుంది. ఎక్కడైనా ఎప్పుడైనా ఎవడి చేతనైనా అది లేశమాత్రంగా కూడా ఏ విధంగా నిరూపించబడుతుంది? నా స్వరూపాన్ని తెలియజేయి అని నువ్వు అడగటం నా కంటిని నాకు చూపమని అడగటం లాగా ఉంది అన్నది. ఎవడి కంటిని వాడు చూడలేడు కదా అద్దంలో తప్ప. ఎంత నిపుణంగా, ఎంత నైపుణ్యం కలిగిన గొప్ప ఆచార్యుడైనా కూడా నీ కంటిని తెచ్చి నీకెట్లా చూపించగలుగుతాడు? నీ కంటిని నువ్వు గ్రహించడానికి ఆయన ఉపాయాన్ని మాత్రం చెప్పగలడు. అది అంటే ఒక అద్దం తెచ్చుకొని చూసుకోవయా అంటే చూసుకోవచ్చు. కాబట్టి నేను కూడా ఉపాయం చెబుతాను, శ్రద్ధగా విను. ఇది నాది, ఇది నాది అని ఎంతవరకు బుద్ధిలో విషయాలు భాసిస్తూ ఉంటాయో అంతవరకు ఆ విషయాలు నీ స్వరూపం కాదు. నాకు ఏది కనిపిస్తోందో అది నేను కాదు అని నీవు ఆ విషయాలన్నిటినీ త్రోసేసిన తర్వాత, అంటే నాకు కనిపించేదన్నీ నేను కాదు అని అవన్నీ తోసేయాలి. ఆ విధంగా వాటిని తోసివేసేవి, తోసివేయటానికి వీలు లేనిది అయినటువంటి నీ స్వరూపం కనపడుతుంది.
త్రోసివేసేవి, త్రోసివేయటానికి వీల్లేనివి అయినటువంటి నీ స్వరూపం కనిపిస్తుంది. కాబట్టి ఏకాంతంలో కూర్చొని బుద్ధిలో నాది అని గోచరించే ప్రతి విషయాన్ని తోసేస్తుండు. ఇది నాది, ఇది నాది అనే విషయాలన్నీ తోసేయి. ఈమె నా భార్య అని నన్ను కూడా అనుకుంటున్నావు కదా. భార్య సంబంధం చేత నేను నీకు ఆత్మీయురాలైనటువంటి నీ స్వరూపంలో నేను లేను కదా. నేను నీకు ఆత్మీయురాలనే, కానీ నీ స్వరూపంలో నేలేను. అట్లాగే నాది అని గోచరించి సర్వాన్ని త్యజించి దేనిని విడిచిపెట్టడానికి శక్యం కాదో అటువంటి నీ స్వరూపాన్ని తెలుసుకుని పరమశ్రేయస్సును పొందండి అని ఉపదేశం చేసింది భార్య. వెంటనే హేమచూడు అక్కడి నుంచి లేచాడు. గుర్రం ఎక్కి నగరం బయట ఉన్నటువంటి ఉద్యానవనంలో ఉన్నటువంటి ఒక గొప్ప సౌధంలో ప్రవేశించాడు. అనుచరులందరినీ పొమ్మన్నాడు. ద్వారపాలకుల్ని పిలిచాడు. నేను ఇక్కడ ఏకాంతంగా ఉంటాను. నేను మీకు మళ్ళీ ఆజ్ఞ ఇచ్చే వరకు మంత్రులు కానీ గురువులు కానీ ఎవ్వరు లోపలికి రాకూడదు అని శాసించాడు. ఆ తరువాత అతడు ఆ సౌధంలో 9వ అంతస్తులోకి పోయి మెత్తటి హంసతూలికా తల్పం ఉన్నటువంటి దాని మీద కూర్చొని ఏకాగ్రంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఈ విధంగా ఈ ప్రజలు ఈ విధంగా ఏ విధంగా మోహం పొందగలుగుతున్నారు చూడండి. ఈ ప్రజలు ఏ విధంగా మోహం పొందుతున్నారు. ఒక్కడైనా కూడా తనను గూర్చి రవ్వంత కూడా తెలుసుకోవటం లేదు. అందరూ సుఖం కావాలని ఏమేమో చేస్తున్నారు. కొందరు వేదశాస్త్రాలను నిత్యం పఠిస్తున్నారు. ఇంకా కొందరు డబ్బు సంపాదిస్తూ, మరికొందరు భూమిని పాలిస్తూ ఉన్నారు. కొంతమంది శత్రువులతో పోరాడుతున్నారు. కొందరు భోగాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నారు. ఇదంతా కూడా స్వార్థంగానే వాళ్ళు తలంచుకుంటూ ఉన్నారు. కానీ ఈ విషయాలలో తమ స్వరూపం అయినటువంటిది ఏది కూడా ఒక్కడు కూడా విచారించట్ల. నా స్వరూపం ఏమిటి అని విచారించట్ల.
ఇటువంటి భ్రాంతి ఎందువల్ల వీళ్ళకు కలుగుతోంది? ఆత్మను తెలుసుకోనంత వరకు ఎంత ఘనకార్యాన్ని సాధించినా కూడా అదంతా కలలో జరిగినటువంటి కార్యంలాగా వ్యర్థం. కలలో అనేకమైన పనులు చేస్తాం, అవన్నీ ఇలలో కనిపించవు. కాబట్టి ఇక ఆత్మను గురించే విమర్శిస్తాను. గృహము, ధాన్యము, రాజ్యము, భార్య మొదలైనవన్నీ కూడా నాకంటే భిన్నంగా ఉండటం వల్ల అవి నా స్వరూపాలు కావు. నేను అన్నప్పుడు ఈ దేహాన్ని గ్రహిస్తున్నాను కాబట్టి దేహమే నా స్వరూపం. ఈ దేహం చేతనే నేను క్షత్రియుణ్ణి, బంగారపు రంగు కలిగిన వాణ్ణి అవుతున్నాను. కాబట్టి సందేహం లేదు, దేహమే నా స్వరూపం. ఇతరులు కూడా నేను అని చెప్పేటప్పుడు దేహాన్నే గ్రహిస్తూ ఉంటారు. ఈ విధంగా అనుకొని ఆ రాజకుమారుడు దేహాన్ని గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆలోచించిన కొద్దీ అతడికి దేహం ఆత్మ అనడం సమంజసంగా అనిపించలే. అప్పుడు ఈ విధంగా అనుకున్నాడు మనస్సులో మళ్ళీ, నా ఇల్లు నా రాజ్యం అన్నట్లుగా నా దేహం అని చెబుతున్నాను. ఇల్లు రాజ్యం నా స్వరూపం ఏ విధంగా కాదో నా శరీరం కూడా నా స్వరూపం కాదు కదా. రక్తము, ఎముకలు మొదలైనవన్నీ సముదాయాలతో ఏర్పడినటువంటి ప్రతి క్షణము వికారాన్ని పొందుతున్న ఈ శరీరం నేను ఎట్లా అవుతాను? పుట్టినప్పుడు చిన్నదిగా ఉంది, ఇప్పుడు పెద్దదైపోయింది, రేపు ముసలితనం వస్తుంది. శరీరంలో వికారాలు జరుగుతుంటాయి, మార్పులు. దీని నుండి చెయ్యో కాలో ఒకవేళ ఛేదింపబడితే అది కట్టెలాగా మట్టి పెడ్డలాగా కనిపిస్తుంది. అదేకాక స్వప్నంలో వేరొక దేహం కనిపిస్తూ ఉంది. ఈ దేహాన్ని ఆ దేహం గుర్తిస్తూ నేను దేహం అనడం కుదరదు. చూడండి, ఈ దేహాన్ని ఆ దేహమును ఈ రెండింటినీ గుర్తించేటటువంటి నేను దేహం కావడం అవకాశం లేదు, దేహం కాదు. అదేవిధంగా నా ప్రాణాలు, నా మనస్సు, నా బుద్ధి అని వాటిని గుర్తిస్తున్నాను. కాబట్టి నా చేత గుర్తింపబడుతున్నటువంటి ప్రాణము మొదలైనవన్నీ నా స్వరూపాలు కావు కదా. గాఢ నిద్రలో నాది అని ఏది స్ఫురించటం లేదు కదా. ఆ శూన్యం నా స్వరూపం అవుతుందా? కానీ నేను లేను అనడం ఎప్పుడూ లేదు కదా. నేను ఎప్పుడు కూడా భాసిస్తూనే ఉన్నానే, అనుమానం లేదే దీంట్లో. అయినా కూడా నా స్వరూపం ఎందువల్ల నాకు స్పష్టంగా గోచరించడం లేదు? దేని చేత నా స్వరూపం నాకు స్పష్టంగా గోచరిస్తుంది?
సౌధం, సంగీతం మొదలైనటువంటి విషయాలు కన్ను, చెవి మొదలైన వాటి చేత భాషిస్తున్నాయి. అంతేగా, ఒక దృశ్యం కంటి వల్ల కనిపిస్తుంది, ఒక సంగీతం చెవి వల్ల మనకెక్కుతుంది. చర్మంలో ఉండేటువంటి ఉష్ణస్పర్శ వల్ల ప్రాణం గ్రహించబడుతుంది. శరీరం వేడిగా ఉంటే మనిషి బతికున్నాడని, చల్లబడిపోతే చనిపోయినట్టే. విషయముల యొక్క జ్ఞానం వల్ల వాటిని గ్రహిస్తున్నటువంటి మనస్సు ఉన్నది అని ఊహించబడుతోంది. అదేవిధంగా బుద్ధి కూడా ఉన్నదని ఊహిస్తున్నాం. కానీ నా స్వరూపం దేనితోటి భాసిస్తుందో తెలియడల్లా. లేకపోతే అసలు ఇవన్నీ కూడా నిరంతరంగా భాషించటం వల్ల నా స్వరూపం భాషించటం లేదేమో. భాషించుట అంటే ప్రకాశించటం. అట్లాగైతే వీటిని గురించి అనుకోవటమే మానుకుందాం కాసేపు, అప్పుడు నా స్వరూపం గోచరిస్తుంది అనుకున్నాడు. ఈ విధంగా నిశ్చయించుకొని ఆ హేమచూడు మనస్సులోకి ఏ విషయము రాకుండా చేసుకున్నాడు. ముందు మనస్సును నిగ్రహించాడు. అతడికి తక్షణమే గాఢమైనటువంటి అంధకారం కనిపించింది. ఇదే నా స్వరూపమని తలంచుకుంటూ సంతోషపడ్డాడు. కానీ ఆ సంతోషం ఎంతోసేపు నిలబడలా. ఇది కూడా నా చేత చూడబడుతున్నది కదా అంధకారం కూడా, అటువంటప్పుడు అది నా స్వరూపం ఎట్లా అవుతుంది అని మళ్ళీ వితర్కించాడు. మనస్సులో దేనిని గ్రహించకుందునుగాక అని దృఢమైన సంకల్పం చేసుకున్నాడు. చీకటిని కూడా నేను గమనించకూడదు, అంధకారాన్ని కూడా. మనస్సు యొక్క వృత్తిని నిరోధించాడు. మనస్సు ఏం చేస్తుండేది, ఎప్పుడు చంచలంగా పోతూ ఉంటుంది, దాన్ని నిరోధించాడు. మనస్సు ఎప్పుడైతే నిరోధింపబడిందో క్షణమాత్రంలో ఆదియు అంతము లేనటువంటి తేజస్సు అతనికి కనపడింది, గొప్ప తేజస్సు. వెంటనే అతడు మనస్సు యొక్క నిరోధాన్ని విడిచిపెట్టి ఆశ్చర్యంతో, ఇదేమిటి, ఇందాక చీకటిగా ఇప్పుడు గొప్ప తేజస్సుతో నా స్వరూపం భిన్న భిన్నంగా కనిపిస్తోంది, మళ్ళా చూస్తాను అని అనుకొని మళ్ళా మనస్సు నిరోధించాడు. అప్పుడు అతడి మనస్సు నిద్రలో చాలాసేపు లీనమైపోయింది. ఆ నిద్రలో అతడు విచిత్రములైనటువంటి కలలు చూశాడు. కలలు వచ్చినాయి. మేల్కొన్న తర్వాత అతడికి పెద్ద చింత కలిగింది.
నిద్రచేత ఆవరింపబడి స్వప్నాలను చూస్తున్నానేంటి నేను? ఇంతకు పూర్వం చీకటిని, ఆ తరువాత తేజస్సును చూశాను. అవి కూడా స్వప్నాలే అవుతాయా ఏంటి? మరి స్వప్నం కూడా మనస్సు యొక్క వ్యవహారమే కదా. దీనిని తొలగించుకోవటం ఎట్లా? మళ్ళా మనస్సు నిగ్రహించి చూస్తాను అని అనుకొని అతడు దృఢంగా మనస్సును నిరోధించాడు. మళ్ళీ నాలుగోసారి అది అప్పుడు కొంచెం స్థిరంగా ఉన్నది. అప్పుడు అతడు ఆనంద సముద్రంలో మునిగిన వాళ్లాగా అయ్యాడు. కానీ మళ్ళా మనస్సు చెలించగానే ఆ ఆనంద స్థితి తొలగిపోయింది. మళ్ళీ ఆలోచించాడు, ఇది ఏమిటి? స్వప్నమా లేక చిత్తభ్రమ లేక సత్యమే అవుతుందా? ఇదేమిటో నాకు నా ఆలోచనకు అందటల్లా, నేనేమీ కావటల్లా, అయినా కూడా నాకు సుఖం ఎట్లా కలిగింది? ఈ సుఖానికి కారణమేది కనిపించటం లేదే. కారణం లేకుండా సుఖం ఎట్లా కలుగుతుంది? ఆత్మను తెలుసుకోవాలి అని పూనుకున్నాను, అది తెలియలేదు. ఏదేదో కనిపిస్తోంది. నా స్వరూపం ప్రకాశమా, అంధకారమా, సుఖమా, లేకపోతే మరొకట, లేకపోతే వీడి యొక్క పరంపర? నాకేమీ నిశ్చయం కలగటం లేదు. హేమలేఖనే మళ్ళీ అడగాలి అనుకొని వెంటనే ద్వారపాలకుడిని పిలిచి తన భార్యను వెంట పెట్టుకొని రమ్మన్నాడు. హేమలేఖ అక్కడికి వచ్చింది. శాంతంగా, నిశ్చలంగా, నిర్వికారంగా ఉన్నటువంటి భర్తను చూసి ప్రక్కనే కూర్చుంది. హేమచూడు కళ్ళు విప్పి చూడగానే ఆమె హేమచూడిని ప్రేమతో కౌగులించుకుని అంతకు ముందులాగానే మధురంగా, నాథ, నన్నెందుకు పిలిపించారు? శరీరంలో ఆరోగ్యం అనారోగ్యం ఏం లేదు కదా, నా వల్ల ఏదైనా పనుందా అని అడిగింది. అప్పుడు హేమచూడు అన్నాడు, ప్రియురాలా, నువ్వు చెప్పినట్లుగా నేను ఏకాంతంలో స్వరూపాన్ని తెలుసుకోవటానికి విచారిస్తూ ఉన్నాను. అయితే అది నాకు అనేక విధాలుగా చిత్రంగా గోచరించడం మొదలుపెట్టింది. ఆత్మ నా యొక్క స్వరూపమే కాబట్టి అది సదా నాకు ప్రాప్తించిందే అయి సదా భాసిస్తూ కూడా ఉండాలి కదా. చూడండి, భాషించేది అయి ఉండాలి కదా. కానీ ఇతర పదార్థాలు ఏవో ఎప్పుడూ భాషిస్తూ ఉండటం వల్ల ఆత్మ నాకు చక్కగా దర్శనం కావటం లేదు.
అని అనుకొని మనస్సులో విషయములేవి భాషించకుండా ఉండేటట్లుగా నిరోధించాను మనస్సుని. అప్పుడు మొదట అంధకారం, తర్వాత ప్రకాశం, తర్వాత మహాసుఖం గోచరించినాయి. ఇదేంటో చెప్పు. ఆత్మ యొక్క స్వరూపం ఇదేనా? ఇంకా ఏదైనా ఉందా? వివరించి చెప్పు, దాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను అనగానే హేమలేఖ, నాథ, బాహ్య విషయాలు మనస్సులోకి రాకుండా నీవు చేసినటువంటి చిత్త నిరోధం ఆత్మవేత్తలకందరికీ సమ్మతం, శుభప్రదమైనటువంటి ముఖ్య సాధనం ఏది? చిత్తవృత్తి నిరోధం. చిత్త నిరోధం లేకుండా ఆత్మను ఎవరూ కూడా ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా పొందలేదు. కానీ ఆత్మ మన స్వరూపం కావడం వల్ల మనకు ఎప్పుడు కూడా ప్రాప్తించే ఉంటుంది. కాబట్టి దానిని పొందడానికి చిత్త నిరోధం కారణం కాదు. ఏది మన చేత వేరొక పదార్థంలాగా పొందబడుతుందో అది మన స్వరూపం ఏ విధంగా అవుతుంది? కాబట్టి ఆత్మ ఎప్పుడూ పొందదగింది కాదు. దానిని పొందటం అన్నది లేనే లేదు. ఆత్మ మనకు ఎప్పుడు నువ్వు ప్రాప్తించే ఉంటుంది, ఎప్పుడు నీ దగ్గరే ఉంటుంది, ఇంకా పొందాల్సిన పని లేదు. దాని యొక్క జ్ఞానం మాత్రం అందరికీ ఉండటం లేదు. అది ఇంతకు పూర్వం లేని ఆ జ్ఞానం ఇప్పుడు నీకు కలుగుతోంది. అయినా చిత్త నిరోధం కానీ ఈ ఆత్మజ్ఞానం కానీ ఆత్మను మనకు తెచ్చి ఇవ్వడం లేదు. దీనికి ఒక నిదర్శనం చూడండి. ఒక వస్తువు చీకట్లో ఉండటం వల్ల కనపట్టల్లా. దీపం తెచ్చి చీకటిని నిరోధించినప్పుడు అంతకు పూర్వం అక్కడే ఉన్నటువంటి వస్తువు మనకి కనిపిస్తుంది. అంటే దీపకాంతి చీకటిని మాత్రమే తొలగించింది అని కాదు, తొలగించింది అంతేగాని వస్తువు నేను తెచ్చిపెట్టలా, వస్తువు అక్కడే ఉంది. చీకటి వల్ల మనకు కనపడలా, దీపం తేగానే కనిపించింది. అంటే దీపకాంతి చీకటి తొలగించటం వల్ల ఆ వస్తువును మనకు కనపడింది. ఆ దీపం వస్తువు నేను తేలా, ఆ కాంతి వస్తువు నేను తేలేదు అక్కడికి. అదేవిధంగా ఒకడు ఏదో విషయాన్ని గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉత్తరీయంలో కట్టుకొని ఉన్నటువంటి బంగార నాణ్యాన్ని మర్చిపోయానని అనుకుందాం. మనం కూడా అప్పుడప్పుడు చేతిలోనే పెట్టుకొని కళ్ళజోడు ఎతుకుతుంటాం.
అప్పుడు వాడు దానికోసం వెతకడం ప్రారంభిస్తాడు. కొంతసేపు అయిన తర్వాత వాడు ఇతర ఆలోచనల్ని నిరోధించి ఆ నాణ్యం తన దగ్గరే ఉందని జ్ఞాపకం చేసుకుంటాడు. అప్పుడు వాడికి అది కొత్తగా ప్రాప్తించినట్టే ఉంటుంది. కానీ నిజానికి అది వాడికి ఇదివరకే ప్రాప్తమైంది. వాడు ఉత్తరీయపు కొంగులో ఉండనే ఉంది అది. కాబట్టి ఇతర ఆలోచనలను నిరోధించడం ఆ నాణెము యొక్క ప్రాప్తికి కారణం కాదు. ఆ నాణెం ఇదివరకే వాడికి ప్రాప్తమై ఉంది కదా. అదేవిధంగా ఆత్మ కూడా మనకి స్వస్వరూపంగా ఎల్లప్పుడూ ప్రాప్తించే ఉండటం వల్ల చిత్త నిరోధం దాని యొక్క ప్రాప్తికి కారణం కాదు. అట్లాగైతే మనకు ప్రాప్తించి ఉన్నటువంటి ఆత్మ మనకెందుకు గోచరం కావడల్లా తెలుసుకోవాలి కది. కారణం చెప్తాను వినమంటోంది. ఆ ఆత్మ యొక్క పరిజ్ఞానం మనకు లేకపోవటం వల్ల దానిని మనం గుర్తింపలేకున్నాం. అది ఉదాహరణకి కళ్ళజోడు. అసలు కళ్ళజోడు ఎట్లా ఉంటుందో నీకు తెలియకపోతే అది నీ ఎదురుగా ఉన్నా కూడా అది కళ్ళజోడని తెలియనందువల్ల దాన్ని నువ్వు గుర్తుపట్టలేవు. ఇది దీపకాంతి వల్ల వస్తువులు ప్రకాశిస్తాయి అనేటువంటి జ్ఞానం లేనటువంటి వాడు రాత్రిపూట రాజసభకు పోయినప్పుడు అక్కడ సభ్యులను దీపాలను కూడా చూస్తూ ఆశ్చర్యపడతాడు. ఎందుకని? దీపం కాంతి వల్ల వస్తువులు ప్రకాశిస్తాయి అనే జ్ఞానం వాడికి లేకపోవటం వల్ల. దీపముల కాంతియే సభ్యులని దీపాన్ని కూడా ప్రకాశింపజేస్తున్నదని వాడికి తెలియదు. నీవు నాథ చిత్తాన్ని నిరోధించావు. ఆ నిరోధం యొక్క అంతంలో నీకు అంధకారం కనపడింది మొదట. ఆ అంధకారానికి పూర్వం ఏది కూడా గోచరించల. అప్పుడు దృశ్యమేదీ లేకుండా జ్ఞానం మాత్రమే ఉంది. అది ఏ పరమానందదాయకమైన మన స్వరూపం. దానినే ఎల్లప్పుడూ భావిస్తూ ఉండండి అన్నది. చూడండి, దృశ్యం లేనప్పుడు జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం పరమానందదాయకమైనటువంటి మన స్వరూపం. ఆ జ్ఞానాన్ని ఎల్లప్పుడూ భావిస్తూ ఉండండి. ఈ విషయంలో బహిర్ముఖులైనటువంటి వాళ్ళు ఎక్కడో ఆత్మ ఉన్నదని మహామోహానికి లోనవుతారు. దానిని వెదకి వెదకి ఈ భావాన్ని సైతం పొందలేకుండా ఉన్నారు. శాస్త్రాన్ని తెలుసుకున్న వాళ్ళు విన్నటువంటి దాన్ని చక్కగా తర్కంతో మననం చేసుకోగలిగినటువంటి వాళ్ళు కేవలం చిత్త నిరోధం వల్ల స్వరూపాన్ని తెలుసుకోలేక రాత్రింబగుళ్ళు కూడా దుఃఖిస్తూ ఉంటారు. శాస్త్రమునందరి శబ్దాల యొక్క అర్థాల యొక్క అందాన్ని గ్రహించినంత మాత్రాన స్వరూపం యొక్క అనుభవం కలగదు. ఎంతవరకు అన్వేషణము విచారము జరుగుతూ ఉంటాయో అంతవరకు ఆత్మ యొక్క అనుభవం ప్రాప్తించదు. ఎందువల్లంటే అది బుద్ధి చేత గ్రహింపదగింది కాదు కదా. ఇంద్రియాలను ఎంత దూరం ప్రసరింపజేసినా కూడా అది ఒక బాహ్య పదార్థం కాకపోవటం వల్ల ఆత్మ వాటి చేత గ్రహింపబడదు. ఇంద్రియాలను నిగ్రహించినప్పుడు ఆ ఆత్మ మనలోనే సిద్ధమై ఉండటం వల్ల మనకు గోచరిస్తుంది. చూడండి, అదేవిధంగా విచారం చేసేటప్పుడు విచారం చేస్తున్నా కూడా విచారణ అది తెలియదు. ఆ విచారాన్ని నిలిపేసి మనస్సును నిరోధించినప్పుడు అప్పుడు ఆత్మ ప్రకాశిస్తుంది. అంటే ఇంద్రియాలను మనస్సును నిరోధించినప్పుడే ఆత్మ భాసిస్తుంది. ఇది తప్ప ఇంకా ఏ పని చేసినా కూడా ఎవ్వడూ కూడా ఆత్మస్వరూపాన్ని గ్రహించలేడు. ఎవడు ఎంత దూరం పరిగెత్తినా తన యొక్క నీడను తాను గ్రహింపలేడు. అంతేగా, స్వచ్ఛంగా ఉన్నటువంటి యుద్ధంలో బాలుడు ఎన్ని ప్రతిబింబాలను చూస్తున్నా కూడా ఆ ప్రతిబింబాలకు ఆధారంగా ఉన్నటువంటి అద్దాన్ని గ్రహింపలేడు. యుద్ధం కాదు, అద్దం. అద్దం స్వచ్ఛంగా ఉంది, దాంట్లో బాలుడు చాలా ప్రతిబింబాలు చూస్తుంటాడు. ఆ ప్రతిబింబాలకి ఆధారంగా ఉన్నటువంటి అద్దాన్ని గ్రహింపలేడు. అదేవిధంగా జనులందరికీ తమ యొక్క ఆత్మ అనేటువంటి అద్దంలో ప్రతిబింబం అనేటువంటి జగత్తును చూస్తూ తమ ఆత్మను గ్రహింపలేకపోతున్నారు. వాళ్ళకి ఆత్మ యొక్క పరిజ్ఞానం లేకపోవటమే దీనికి కారణం. ఆత్మ అంటే ఏంటో వాళ్ళకి తెలియదు. ఆకాశాన్ని గురించి తెలియని వాడు దానిలో ఉన్నటువంటి జగత్తును చూస్తూ దానికి ఆశ్రయమైనటువంటి ఆకాశాన్ని గుర్తింపలేడు. అదేవిధంగా జనులు సర్వం చూస్తూ కూడా దానికి ఆశ్రయమైనటువంటి తమ ఆత్మను గుర్తుపట్టలేకపోతున్నారు.
ఒక వ్యక్తి యొక్క పరిచయం లేకపోయినా కూడా, ఒక వ్యక్తి పరిచయం లేదు మనకి, ఆ వ్యక్తి మనకు కనిపిస్తూ ఉన్నా కూడా ఇతడు ఫలానా వాడు అని మనం గుర్తుపట్టలేం. మన ఎదురుగా ఉన్నా కూడా. ఇందాక చెప్పాను కళ్ళజోడు ఉదాహరణ. కళ్ళజోడు ఇలా ఉంటుందని తెలియనప్పుడు మనం ముందు కళ్ళజోడున్నా మనం గుర్తించలేం. అదేవిధంగా చిత్త నిరోధం స్వరూపం గోచరిస్తూ ఉన్నా కూడా, చిత్త నిరోధం వల్ల స్వరూపం గోచరిస్తూ ఉన్నా కూడా దానిని గురించి పరిచయం గనక లేకపోతే ఇది నా స్వరూపం అని గుర్తుపట్టడం సాధ్యం కాదు. కాబట్టి ఆత్మస్వరూపాన్ని గురించి చెబుతాను విను అంటోందామె. సూక్ష్మంగా చూస్తే జగత్తు అంతా జ్ఞానము జ్ఞేయము అని రెండు విధాలుగా ఉంటుంది. ఆత్మ విషయంలో జ్ఞానం అనేది స్వతసిద్ధం. అంటే నేనున్నాను అని గ్రహించడానికి ప్రత్యక్షం, అనుమానం మొదలైనటువంటి ప్రమాణాలు ఏవి అక్కర్లా.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.